కాసేపట్లో ఢిల్లీలో కాంగ్రెస్ కీలక సమావేశం సోనియా గాంధీ నివాసంలో జరగనుంది. ఈ సమావేశానికి ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే, Rahul Gandhi హాజరు కానున్నారు. అయితే లోక్సభ ఎన్నికల్లో Wayanad, Raebareli రెండు స్థానాల్లో గెలిచిన రాహుల్ రెండింట్లో నుంచి ఒక స్థానాన్ని వదులుకోనున్నారు. కాసేపట్లో ఢిల్లీలో కాంగ్రెస్ కీలక సమావేశం సోనియా గాంధీ నివాసంలో జరగనుంది. ఈ సమావేశానికి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, Rahul Gandhi లు హాజరు కానున్నారు. అయితే రో లోక్సభ ఎన్నికల్లో Wayanad, Raebareli రెండు స్థానాల్లో గెలిచిన Rahul Gandhi రెండింట్లో నుంచి ఒక స్థానాన్ని వదులుకోనున్నారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ అందిస్తారు. S Ramakrishna S Ramakrishna
Hello
S Ramakrishna ఇప్పుడు Wayanad అదే అదేవిధంగా Raebareli లో గెలుపొందిన Rahul Gandhi మరికొద్దిసేపట్లో సోనియా గాంధీ నివాసంలో జరగనున్న ఈ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
ఇంకా ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు కాంగ్రెస్ అధినేత అలాగే ఏఐసిసి అధ్యక్షుడు కూడా అలాగే పలువురు సీనియర్ నేతలు కూడా హాజరవుతున్నారు. ఇక్కడ ప్రధానంగా మనం చూసుకున్నట్టుగైతే మాత్రం ఈ Raebareli అలాగే Wayanad ఎక్కడ వదులుకో అనేది వినిపించబోతున్నారు. అయితే దీనికి సంబంధించి Wayanad ని వదులుకోబోతున్న Wayanad దానికి సంబంధించిన ఫైనల్ సమాచారం అయితే అందుతుంది.
Right right thank you Ramakrishna. కాసేపట్లో ఢిల్లీలో కాంగ్రెస్ కీలక సమావేశం సోనియా గాంధీ నివాసంలో జరగనుంది. ఈ సమావేశానికి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, Rahul Gandhi హాజరు కానున్నారు. అయితే లోక్సభ ఎన్నికల్లో Wayanad, Raebareli రెండు స్థానాల్లో గెలిచిన Rahul Gandhi రెండింట్లో నుంచి ఒక స్థానాన్ని వదులుకోనున్నారు.
కాసేపట్లో ఢిల్లీలో కాంగ్రెస్ కీలక సమావేశం సోనియా గాంధీ నివాసంలో జరగనుంది. ఈ సమావేశానికి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, Rahul Gandhi హాజరు కానున్నారు. అయితే లోక్సభ ఎన్నికల్లో Wayanad, Raebareli రెండు స్థానాల్లో గెలిచిన Rahul Gandhi రెండిట్లో నుంచి ఒక స్థానాన్ని వదులుకోనున్నారు.